హలో అండి, హ్యాండ్స్కి లోతు ఎలా తీసుకోవాలో ఇప్పుడు నేను ఈజీగా చెప్తాను. ఒకటేమో ఒక హ్యాండ్ ఏమో ఫ్రంట్లో పెట్టుకోవాలి, ఒక హ్యాండ్ ఏమో బ్యాక్లో పెట్టుకొని చూడండి ఈ సైడు అనేది లోతు తీసుకోవాలని ఒక మార్క్ అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా లోతు తీసుకుంటున్నాను. ఇప్పుడు పెద్ద బ్లౌజులు అయితే అంటే తొమ్మిది ఇంచులు పైన ఉంటేనేమో రెండున్నర తీసుకోండి, తొమ్మిది ఇంచులు తక్కువ చిన్న బ్లౌజులు అయితే మాత్రం రెండు ఇంచులు తీసుకొని అలాగా మధ్యలోకి ఒక మార్క్ వేసుకొని అక్కడి నుంచి చూడండి ఇలాగా అక్కడ సెంటర్ ఉంది కదా అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని మనం సెంటర్ అయితే ఎక్కడ వచ్చిద్దో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనము లైన్ అయితే వేసుకొని చూడండి వేసుకొని అలాగా ఆ క్రాస్గా అనేది మనము గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం లూజ్ కుట్టు పెట్టుకొని ఆ లైన్ మీదనే మనం కుట్టుకుంటూ రావాలన్నమాట. అలా కుట్టి దాని పక్క నుంచే కట్ చేసుకొని రావాలి. కట్ చేసుకుంటే అప్పుడు మనకి ఉగ్గు అనేది రాకుండా ఉండిద్ది. చాలామంది డైరెక్ట్గా కట్ చేసేస్తారు, ఇంకా స్టిచ్ అనేది వెయ్యరు. అలా వేస్తే ఏంటంటే ఎక్కువ తక్కువ లూజ్ లూజ్గా వచ్చేసిద్ది. బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు ఉగ్గు ఉగ్గు వచ్చిద్ది. ఇప్పుడైతే బాగుండిద్ది అనమాట. స్టిచ్ చేసిన తర్వాత మనం కట్ చేస్తే ఈజీగా ఉండిద్ది. అలాగే ఇంకొక హ్యాండ్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇప్పుడు కరెక్ట్గా మళ్ళీ చెప్తున్నా నేను ఇంకొకసారి చూడండి, ఇలాగైతే వచ్చిందనమాట ఒక ఒక హాఫ్ ఇంచు అలాగా. ఇప్పుడు చూడండి ఇక్కడ రెండు ఇంచులు కరెక్ట్గా, అంటే చిన్న బ్లౌజ్ అయితే రెండు ఇంచులు, పెద్ద బ్లౌజ్ కాబట్టి ఇది రెండున్నర ఇంచులు అలా మార్క్ చేసుకొని అక్కడి నుంచి అక్కడ సెంటర్ వరకు అలా పట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ సెంటర్ ఏదైతే వచ్చిందో అక్కడ ఇలా గీసేసి చూడండి, అక్కడ మార్క్ అయితే కనిపిస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచు చూడండి, ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకుని అక్కడి నుంచి ఒక క్రాస్ లాగా చూడండి నేను ఎలా క్రాస్ క్రాస్గా గీసుకున్నాను అలా క్రాస్గా గీసుకొని అక్కడి నుంచి లూజ్ కుట్టు పెట్టుకొని దాని మీదనే కుట్టు వేసుకుంటూ రావాలి. కుట్టు వేసుకుంటూ వచ్చి తర్వాత పక్క నుంచే మనము కట్ చేసుకుని రావాలన్నమాట. కట్ చేస్తే అప్పుడు ఈజీగా వచ్చింది. అప్పుడు ఈ కట్ చేసిన తర్వాత అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. చూడండి దాని పక్క నుంచే నేనైతే కట్ చేస్తున్నాను. ఆ సెంటర్ వరకు కట్ చేసేసి అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. అప్పుడు మనకు తెలియాలి కదా. చూడండి ఇక్కడ కూడా మనం తిప్పేసుకొని చూసుకొని ఒక టక్స్ అయితే పెట్టుకుంటే ఇది ఎటు సైడ్ అనేది మనకు అర్థమైంది అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా కుట్టుకోవాలి హ్యాండ్స్కి. చూడండి ఒక సైడ్ ఏమో ఒక హ్యాండ్కి ఇటు సైడ్ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చింది, ఇటు ఇంకొక హ్యాండ్కి ఏమో ఇటు సైడ్ ఫ్రంట్ వచ్చింది అనమాట. ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీ అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. కొంచెం వీడియో అనేది నేను స్పీడ్గా పెట్టాను కాబట్టి అలాగే నేను చెప్పాల్సి వచ్చింది. ఈసారి కొంచెం స్లోగా చెప్ చెప్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.